Hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం సమ్మర్ కదండి, సో ఇప్పుడు కూల్ కూల్గా చిల్ అవ్వాలంటే జ్యూసెస్ జ్యూసెస్ అలాగే డ్రింక్స్, నెక్స్ట్ మిల్క్ షేక్స్ కూడా ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదండి. సో టుడే అయితే మనం ఈరోజు అవకాడో మిల్క్ షేక్ చేసుకుందామండి. వాటి కోసం అయితే రెండు అవకాడో ఫ్రూట్స్ని తీసుకున్నా, అలాగే ఒక నాలుగు ఖర్జూరం డేట్స్, అలాగే ఒక సిక్స్ బాదం, ఈ గార్నిషింగ్కి పిస్తా పప్పులు మూడు తీసుకుందామండి. ముందుగా అయితే దీన్ని కట్ చేసుకుందాం. బాగా ఇది బాగా పండిందండి. సో చాలా నీట్గా కట్ చేద్దాం అనుకున్నా, మధ్యలో ఈ సీడ్ ఉండటం వల్ల సో ఇది బాగా పండటం వల్ల కూడా మనకి ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకా కట్ చేయకముందే తొక్కంతా కూడా ఇలా పీల్ చేసుకోవాలండి. సో ఇవి పీసెస్లా కట్ చేసుకున్నానండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని సీడ్ వచ్చేసింది. మన గింజది సీడ్ది కూడా పీల్ ఇందులో ఉండిపోయింది కదండి. సో నీట్గా మొత్తం తీసేసుకుని ఇది పండు బాగా పండు పండటం వల్ల మనకి మెత్తగా ముందే అవకాడో ఫ్రూట్ చాలా స్మూత్గా వచ్చేస్తుంది కదండి. సో దీన్ని కూడా కట్ చేసేసుకుందామండి. అలాగే అంటే అదంతా నీట్గా తీసేసుకున్నాం కదా, సో దీన్ని కూడా కట్ చేసుకుందామండి. మనం ఫస్ట్ ఇది కట్ చేసేటప్పుడు సీడ్ అడ్డొచ్చేసి మొత్తం అంతా స్మూత్గా అయిపోయింది కదండి.
చాలా బాగా వచ్చింది. అవకాడో ఫ్రూట్లో ఎస్పెషల్లీ విటమిన్స్ కూడా బాగా ఎక్కువగా ఉంటాయండి. అంటే ఇది తినడం వల్ల చక్కగా మనకి బ్రెయిన్ అది చాలా షార్ప్గా పనిచేస్తుంది. అలాగే హార్ట్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. మన బాడీలో బ్లడ్ బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కూడా బాగా కంట్రోల్ చేస్తుందండి. అప్పుడప్పుడు కూడా అన్ని అన్ని ఫ్రూట్స్తో పాటు సీజనల్ వైజ్ వచ్చే ఫ్రూట్స్ అన్నీ కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండాలండి వన్స్. అలా అయితే మనకు కూడా చాలా హెల్తీగా ఉంటాం మనం కూడా. ఎస్పెషల్లీ స్కిన్కి, హెయిర్కి కూడా బాగా, అంటే స్కిన్ కూడా బాగా గ్లో వస్తుందండి. అలాగే హెయిర్ కూడా హెయిర్ ఫాల్ అవ్వకుండా చాలా హెల్తీగా, హెయిర్ కూడా చాలా హెల్తీగా కూడా గ్రోత్ అవుద్దండి. అందుకే అప్పుడప్పుడు మనం అంటే సీజనల్ వైజ్ వచ్చే ఫ్రూట్స్ అన్నిటిలోనూ కూడా వన్స్ ట్రై చేస్తూ ఉండాలండి. ఒక్కొక్కలా సీడ్ని చాలా చాలా నీట్గా మంచి డిఫరెంట్ స్టైలిష్గా తీస్తారండి. నాకైతే రావడం లేదు సరిగ్గా. ఈ ఫ్రూట్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది కదండి, అంటే సిల్కీగా అనిపిస్తుంది మనకి. కట్ చేసేటప్పుడు కూడా జారిపోతూ ఉంటుంది. అంటే మన బటర్ బటర్ ఉంటుంది కదండి, సో బటరు తిన్నట్టుగా బటర్ని టచ్ చేసి మనం కట్ చేస్తుంటే ఎలా అంటుకుంటుంది, అలా అలా ఉంటుంది కదండి. సో అందువల్ల జారిపోతూ ఉంటుంది. ఓకేనండి, ఇదంతా కూడా కట్ చేసి ఇందులో వేసుకుందామండి. ఓకేనండి, కట్ చేసుకున్నాం కదా, ఇందులో ఒక ఫైవ్ బాదం వేసుకుందామండి. నానబెట్టి కూడా వేసుకోవచ్చండి, ఇలా డైరెక్ట్గా కూడా. అలాగే ఒక ఫోర్ డేట్స్ కూడా, ఖర్జూరం గింజలు తీసుకొని మనం వేసుకుంటే సరిపోతుంది. సో కొద్దిగా మనం ఇందులో ఒక one and half spoon honey కూడా వేసుకుందామండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుందామండి. అంటే ఇది చిన్న స్పూన్లండి, సో టూ స్పూన్స్ వేసేసుకుందాం. ఓకేనండి, హనీ వేసుకున్నాం కదా, అలాగే ఒక హాఫ్ కప్పు మిల్క్ కూడా పోసుకుందామండి.
మిల్క్ షేక్ కదండి, ఈ మాత్రం మిల్క్ లేకపోతే బాగోదు కదా మనకి. మ్యాంగో మిల్క్ షేక్ ఎలా చేసుకుంటాం, సో ఇది కూడా అలాగే కొంచెం దగ్గరగా వస్తుంది కదండి. ఓకేనండి, దీన్ని ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందామండి. ఓకేనండి, మిక్సీ చేసుకున్నాం కదా. ఓకేనండి, జ్యూస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకోవడమేనండి. ఓకేనండి, మన అవకాడో మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయిందండి. యాక్చువల్గా కొంచెం థిక్గా వస్తుంది కదండి మన మ్యాంగో పల్ప్ లాగా. సో ఇది కొంచెం థిక్గా మనకి మ్యాంగో పల్ప్ లాగా, అంటే మామిడికాయ ఎలా ఉంటుందో, మనం మ్యాంగో జ్యూస్ చేసినప్పుడు ఎలా వస్తుందో ఈ అవకాడో మిల్క్ షేక్ కూడా అంతేనండి. మిల్క్ ఓకేనండి, ఫైనల్గా మనం కొద్దిగా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుందాం. ఓకేనండి, ఫైనల్లీ కొన్ని చాప్ చేసుకున్న పిస్తా పప్పులండి. ఓకేనండి ఓకేనండి సమ్మర్లో బాగా చిల్ అవుతూ ఎంజాయ్ చేయడానికి అవకాడో మిల్క్ షేక్ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్తో పాటు హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయండి. మైండ్ స్ట్రెస్ కూడా బాగా రిలీఫ్ అవుతుందండి. చాలా ఎన ఎనర్జెటిక్గా కూడా ఉంటారు. సో నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో ఇంకో రెసిపీతో కలుద్దాం. బాయ్.